తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ పోలవరం నిర్వాసితులు రోడ్డెక్కారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ పోలవరం నిర్వాసితుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో శుక్రవారం జంగారెడ్డిగూడెం పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ర్యాలీగా బయలుదేరిన నిర్వాసితులు ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్నాడు. అక్కడ ధర్నా నిర్వహించి ఆర్డీఓకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాసిత గ్రామాల మహిళలు పడాల ఉమ, మాచర్ల లక్ష్మి మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పేరుతో తమను R&R కాలనీలకు తరలించారని, కానీ కాలనీల్లో కనీస వసతులు కల్పించలేదని తెలిపారు. దాంతో తాము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, తక్షణమే కాలనీలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రాజెక్టు నిర్మాణం గురించి మాట్లాడుతున్నారే గానీ నిర్వాసితుల గురించి పట్టించుకోవడం లేదని అన్నారు. కూటమి ప్రభుత్వమైనా తమకు న్యాయం చేసే విధంగా పరిహారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు జవ్వాల బాబ్జీ, మిడియం వెంకటస్వామి, గల్లా వెంకటేశ్వరరావు, మిర్యాల పుల్లారావు, మూలెం రాంబాబు, పెరుమాళ్ల నరసింహారావు, మాదేపల్లి వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
గ్రామాలు ఖాళీ చేసిన నిర్వాసితులకు R&R package వెంటనే జిల్లాలి. పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల ఐక్యత.
10 మంది పంపిద్దాం మేడం అని చెప్పాను. మీరు వెళ్ళండి, ఆవిడ ఓకే అని రమ్మంటే మిగతా వాళ్ళకి నేను పంపించాను.
అక్కడ మీరు అక్కడ నినాదాలు ఇస్తే కనీసం మీరు అధికారుల కన్నా బయట. 2019 తర్వాత కొన్ని గ్రామాలు ఇక్కడ చల్లారిగూడెం తీసుకొచ్చారు. ఇంకా కొంతమంది బుట్టాయిగూడెం 25 రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని. నిర్లక్ష్య వైఖరి వర్ధిల్లాలి. పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల ఐక్యమిలి మండలంలోని గిరిజనుల భూ వివాదాన్ని వెంటనే వెంటనే జరిపించాలి. పోలవరం వీళ్లలో 2016లో జరిగింది. పి నారాయణపురం గ్రామ పరిధిలో భూములు తీసుకున్నారని గిరిజనుల మధ్య గిరిజనులు.
మేము వచ్చి గత 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఇంచుమించు వేలేరుపాడు వచ్చి 5 సంవత్సరాల వరకు అవుతుందండి. ఇంతవరకు మమ్మల్ని చూసిన వాళ్ళు కానీ, ఇంతవరకు మమ్మల్ని పట్టించుకున్న అధికారి కానీ ఎవరూ లేరు. మా ప్యాకేజీలు పడకపోగా మేము ఇక్కడికి వచ్చి అప్పుల పాలు అయిపోయామండి. సరైన త్రాగునీరు వసతి లేదు. ఉండడానికి ఉన్న కట్టించిన ఇల్లు కూడా నీళ్లు కారుతున్నాయండి. ఉండడానికి తినడానికి తిండి కానీ వసతులు కానీ సరిగా లేవండి. మేము నడవడానికి రోడ్డు లేదు. పైగా పిల్లలు చిన్నపిల్లలండి. ఉన్న వాళ్ళందరూ సంవత్సరం లోపు నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లలు చాలా మంది ఉన్నారండి మా కాలనీలో. వాళ్ళకి ఇంతవరకు అంగన్వాడీ కానీ, హై స్కూల్ కానీ, ప్రైవేట్ స్కూల్స్ కానీ అసలు ఏమీ అవైలబిలిటీ లేవండి. ఒకవేళ బయటికి పంపిద్దామన్నా కానీ రోడ్డు సౌకర్యం అనేది సరిగా లేక పిల్లలు బస్సులో వెళ్తుంటే బస్సు 1-2 సార్లు కూడా బోల్తా పడడం జరిగిందండి. దయచేసి మాకు రోడ్లు కానీ, మేము తాగడానికి తినడానికి కనీస వసతులు, అలాగే మా కాలనీలో ఉన్న ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ కనీసం మేము చేసుకోవడానికి ఉపాధి అయినా కల్పించగలరని గవర్నమెంట్ వారిని ప్రత్యేకంగా కోరి ప్రార్థిస్తున్నామండి.
పోలవరానికి R&R package కానీ, ఇళ్లకు సంబంధించి టెచ్చర్ అల్వి కానీ, మాకు ఇక్కడికి వచ్చాక కనీసం మౌలిక వసతులు కానీ ఏమీ కల్పించట్లేదండి. నీళ్ళకు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము.
నీళ్లు కానీ ఏమి అసలు పనులు కూడా మాకు ఇక్కడ పనులు చేసుకోవడానికి కూడా ఏమీ లేవండి. ఖాళీగా కూర్చొని ఉంటున్నాం. చేతైనంత వరకు ఎక్కడన్నా అప్పులు పుడితే అప్పులు చేసుకొని తింటున్నాం సార్. మాకు ఈ పోలవరం ప్యాకేజీ వస్తుందని ఈ ప్యాకేజీ గురించి ఎవరు గత ప్రభుత్వం కానీ మా ఇప్పుడు ఈ ఉన్న ప్రభుత్వం కానీ ఎవరు ఆ ప్యాకేజీ గురించే మాట్లాడట్లేదు. మాకు R&R పడితే మాకున్న అక్కడ ఆధార్ కార్డులు కూడా ఇక్కడ మార్చుకుంటాం సార్. ఇక్కడ ఏదైనా మాకు కొద్దిగా తెలిసింది ఇక్కడ పనులు చేసుకోగలుగుతాం. అక్కడ నుంచి ఇక్కడికి మట్టి పని చేయాలన్నా కూడా మాకు అది ప్రూఫ్స్ మారాలండి. అందుకోసం అందరికీ ధన్యవాదాలు. మాకు కొద్దిగా ఇది వచ్చేలా చేయండి ప్రభుత్వం.